ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ సేవా కార్యక్రమాలలో తమ నిబద్ధతకు గాను రెండుసార్లు ఎన్టీఆర్ కృష్ణ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద నుంచి మెరిటోరియస్ సర్టిఫికెట్ అంటే ఉత్తమ సేవల ప్రశంసాత్మక పత్రం పొందిన కందుల పరమేశ్వర రావు చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ రోజున బిచ్చగాళ్లకు అన్నదాన కార్యక్రమం చేశారు. పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైన కందుల పరమేశ్వర రావు గారు అన్నదాన కార్యక్రమం చేశారు. విజయవాడ నగర పరిసర ప్రాంతాలైన చిట్టినగర్, కుమ్మరిపాలెం సెంటర్, రథం సెంటర్, వన్ టౌన్, మధురానగర్ మొదలగు ప్రాంతాలలో నిరుపేదలైన భిక్షగాళ్లకు చికెన్ బిర్యానీ మరియు వాటర్ బాటిల్స్ పంపిణీ కార్యక్రమం కందుల పరమేశ్వర రావు గారు చేశారు. అన్నదానం అందుకున్న నిరుపేదలైన భిక్షగాళ్లు మాట్లాడుతూ ఈ సేవా సంస్థ వారు ప్రతి నెలా తమను గుర్తించి తాము ఎక్కడున్నా మర్చిపోకుండా వెతుక్కుంటూ మరీ వచ్చి దుప్పట్లు, పండ్లు, ఇతర ఆహారం ఇలా తమకు ఏదో ఒకటి అందిస్తున్నారని, తమతో కొంత సమయం గడిపి తమ కష్టసుఖాలు అడిగి తెలుసుకుంటున్నారని, పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వారు వచ్చిన ప్రతిసారి తమతో కొంత సమయం గడుపుతూ ఉండడం తమకు ఎంతో సంతోషంగా ఉందని ఆనంద బాష్పాలతో తెలియచేశారు. ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైన కందుల పరమేశ్వర రావు గారు మాట్లాడుతూ వృద్ధులకు, వికలాంగులకు, నిరుపేదలకు అనాథ శరణాలయాలు మరియు వృద్ధాశ్రమాలు మరియు గోవులకు గోశాలలు నిర్మించడం తమ ట్రస్ట్ యొక్క ఆశయమని తెలియచేశారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు రాము నాయుడు, కడియం సూరిబాబు, కందుల నాగేశ్వరమ్మ, సిరా రమేష్ కుమార్, కుక్కమల్ల ప్రసంగి, చిర్ర రామకృష్ణ, మొహమ్మద్ ఫజిల్, ఉమా మొదలగువారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు డేగల రామారావు గారు, డిప్యూటీ ట్రైనింగ్ ఆఫీసర్, JMIT Mangalagiri. ఇంకా మెట్టపల్లి అయ్యప్ప గారు, మెట్టపల్లి తులసి గారు, మార్తాడు శిరీష గారు, వసుధ దుర్గారావు గారు.